Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో సేమియా ఉప్మాని సింపుల్ మెథడ్లో పొడి పొడిగా రుచిగా ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. బ్రేక్ఫాస్ట్లో కొన్ని టిఫిన్స్ త్వరగా చేసుకోవచ్చు. అందులో సేమియా ఉప్మా మరీ స్పెషల్. పొడి పొడిగా చేసాము అంటే ఇంట్లో అందరూ మెచ్చుకోకుండా ఉండరు. అలా అని ఎక్కువ టైం కూడా తీసుకోదు. పది నిమిషాల్లో ఇలా వేడివేడిగా తయారైపోతుంది. మీరు కూడా టేస్టీగా సింపుల్గా సేమియా ఉప్మాని చేయాలనుకుంటే కంప్లీట్గా చూసి ట్రై చేసి ఎంజాయ్ చేయగలరు. ముందుగా సేమియా ఉప్మాని చేయడానికి ప్యాన్లోకి ఒక కప్పు సేమియాని తీసుకోండి. ఇక్కడ నేను నూనె వేయకుండా ముందుగానే ఫ్రై చేస్తున్నాను. మీకు కావాలంటే ఒకటి రెండు టీ స్పూన్ల నూనె తీసుకొని అయినా ఫ్రై చేయవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. వీటిని ఇలా కాస్త ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. నిజానికి సేమియా ఉప్మాకి ఆయిల్ అనేది పెద్దగా పట్టదు. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ సేమియా ఉప్మాని ఆయిల్తో చేసినా బాగుంటుంది. మీకు కావాలంటే నెయ్యితో అయినా చేయొచ్చు. ఇందులోకి పోపు దినుసులను అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్రని తీసుకోండి. అలాగే అందులోనే పచ్చిశనగపప్పుని కూడా తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని ఒకసారి బాగా కలిపి అందులోనే రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ గుడ్లను తీసుకుందాం. ఇలా తీసుకున్న వీటిని కాస్త ఫ్రై చేయండి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక పది పన్నెండు జీడిపప్పు పలుకులని ఇలా పలుకులుగా చేసి తీసుకోండి. ఇవి కూడా కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేయండి. మనం మిగతావి తీసుకున్నాక ఇవి అంతగా ఫ్రై అవ్వవు కాబట్టి వీటిని ముందుగానే బాగా ఫ్రై చేసి మిగతావి తీసుకోండి. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలను తీసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే అందులోనే రెండు మూడు ఎండుమిరపకాయ ముక్కల్ని చుంచి తీసుకోండి. మీకు ఎండుమిరపకాయలు వద్దు అనుకుంటే ఆ ప్లేస్లో పచ్చిమిరపకాయ ముక్కలైనా తీసుకోవచ్చు. కావాలంటే ఇదే ప్లేస్లో క్యారెట్నైనా పచ్చి బఠానీనైనా లేదా టమాటానైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వీటిని తీసుకోవట్లేదు. ఇలా తీసుకున్న వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి చిటికెడంత పసుపుని తీసుకోండి. మీరు పసుపు వద్దు అనుకుంటే స్కిప్ చేయవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పుని తీసుకోండి.
ఇందులో ఉప్పు పెద్దగా పట్టదు కాబట్టి చూసుకొని తీసుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపాక మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో ఆ కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ని తీసుకుందాం. ఇలా నీళ్ళని తీసుకున్నాము అంటే నీళ్ళు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. మనం తీసుకున్న ఒక కప్పు సేమియాకి ఈ క్వాంటిటీ వాటర్ అనేవి సరిపోతాయి. ఒకసారి బాగా కలిపి ఈ నీళ్ళు అనేవి మరగడం స్టార్ట్ అయ్యేంత వరకు చూడండి. ఎప్పుడైతే మరగడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని తీసుకుందాం. ఇలా సేమియాని తీసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించండి. ఇలా ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. నీళ్ళు ఎప్పుడైతే ఇలా దగ్గర పడతాయో అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మరొక నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఈ ప్రాసెస్లో ఉడికించాము అంటే సేమియా చక్కగా ఉడుకుతుంది, అలాగే పొడి పొడిగా తయారవుతుంది. సేమియా ఉడికిపోయింది కదా. మీకు కావాలంటే ఇదే ప్లేస్లో కొంచెం కొత్తిమీర ఆకును తీసుకొని బాగా కలిపేయండి. లేదా మీకు పుల్ల పుల్లగా కావాలనుకుంటే చివరిగా అరచెక్క నిమ్మరసాన్ని అయినా తీసుకోవచ్చు. అంతే, సేమియా ఉప్మా రెడీ అయిపోయినట్లే. ఈ ప్రాసెస్లో చేసాము అంటే వేడిపైనే కాదు, చల్లారినా కూడా పొడి పొడిగా ఉంటుంది. ఇలా సింపుల్ మెథడ్లో సేమియా ఉప్మాని ఒక పది నిమిషాల్లో తయారు చేయవచ్చు. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చి తీరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.